అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. పదవి భార్యది, పెత్తనమంతా భర్తది అన్నట్లుగా తయారైంది సదాశివపేట మున్సిపాలిటీలోని పరిస్థితి. గురువారం గణేష్ నవరాత్రి నిమజ్జన ఉత్సవాల గురించి చేయాల్సిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన సదాశివపేట మున్సిపాలిటీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వాస్తవానికి మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ పాటిల్ హాజరు కావాల్సి ఉంది. కానీ ఆమె బదులు ఆమె భర్త శివరాజ్ పాటిల్ హాజరయ్యారు. Municipal commissioner, vice chairman, police అధికారులతో పాటు ఆయన వేదికపైన కూర్చున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ నేతలు కనీసం ప్రోటోకాల్ పాటించడం లేదని, అనధికారికంగా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని పదే పదే ఆరోపిస్తూ ఫిర్యాదు చేస్తున్న బీఆర్ఎస్ నాయకులు భార్య పదవిని అడ్డుపెట్టుకొని పెత్తనం చేస్తున్న శివరాజ్ పాటిల్ విషయంలో ఎలా స్పందిస్తారో వేచి చూడాలి మరి.